నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు మన స్టూడియోలో ఉన్నారు. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం, Very happy.
Sir, రీసెంట్గా చూస్తున్నట్లయితే కనుక గతంలో విన్న టాపిక్ మళ్ళీ తెరపైకి వచ్చింది. అదేంటంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అనేది ఒకప్పుడు అనుకున్నాం మనం, విన్నాం కూడా అవుతుంది అని చెప్పేసి, బట్ అది లేదు, అలాంటిది ఏం లేదు, మేముగానే వెళ్తున్నాము ముందుకు అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు అదే టాపిక్ తెరపైకి వచ్చింది, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అంటున్నారు. సో అది ఎంతవరకు నిజమంటారు సార్?
ఇప్పుడు అంటే గతంలో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే నినాదం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా శ్రమించి ఈ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు ఒకటే అన్న వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళారు.
వాదన అవును తీసుకెళ్ళింది.
అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు విలీనం అనేది చెప్పలేదు వాళ్ళు.
అవును.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నట్టుగా కూడా ఆ రోల్ మెయింటైన్ చేశారు.
ఓకే
కానీ అంత అప్పుడు ప్రచారం లభించలేదు కాంగ్రెస్కి కానీ ప్రజల్లో మధ్యలో కానీ.
ఓకే.
మన ఓవరాల్గా ఈ సీట్ల పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ 8 సీట్లు గెలవడము, వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ అనేక చోట్ల అభ్యర్థులు గల్లంతు కావడము, వాళ్ళకి డిపాజిట్లు రాకపోవడము, ఇవన్నీ చూసినప్పుడు ఆ లెక్క వేరుంటుంది.
ఓడిపోవడం. అవును.
ఇండైరెక్ట్గా అయినా సరే బీఆర్ఎస్ బీజేపీకి సహకరించింది అన్నట్టుగా కొంత మనకు ప్రజలకు కానీ మనకు కానీ అర్థమయ్యే రీతులనే ఉంటాయి. అట్లాగనే ఇప్పుడు మొన్న ఆర్టీవీలో రవిప్రకాష్ ఒక ప్రత్యేక కథనాన్ని తెర మీద తెచ్చిండు.
ఓకే.
ఈ పేను సంచలనం జరగబోతుంది రాజకీయాలలో, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అని చర్చ అనేది మొదలైంది ఆయన వార్త నేపథ్యంలో.
ఓకే. ఓకే.
దాని తర్వాత అనేక మంది విశ్లేషకులు కానీ, రాజకీయ పండితులు కానీ, అనేక యూట్యూబర్స్ కానీ, కొండ విశ్వేశ్వర రెడ్డి గారితో రఘు కూడా మాట్లాడడం జరిగింది ఇదే విషయం మీద. ఇట్లా అనేక మంది అభిప్రాయాలు అడిగిన మన ఇక్కడ కూడా ఈయన ప్రకాష్ రెడ్డిని కూడా, బీజేపీ సీనియర్ నాయకుడు అడ్వకేట్ ప్రకాష్ రెడ్డిని కూడా ఆఫీస్లో ఒక యూట్యూబర్ అడగడం జరిగింది ఇదే అంశాల మీద.
ఓకే.
ఓవరాల్గా ప్రకాష్ రెడ్డి చెప్పిన, బీజేపీ నాయకుడు ప్రకాష్ రెడ్డి చెప్పిన, లేదా ఎంపీ విప్గా ఉన్న కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పిన, ఏదేం చెప్పినా కూడా రాజకీయాలలో ఏది సుసాధ్యం కాదు, అసాధ్యం అనేది రాజకీయాలలో ఏది అసాధ్యం అంటూ ఉండదు. ఇప్పుడున్నటువంటి భారతీయ ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీకి ముఖ్యంగా ఆది నాయకుడు కేసీఆర్ కానీ, కేటీఆర్, హరీశ్వరరావు వీళ్ళందరికీ ఏంటంటే ఒకటి కవిత అరెస్టుతో కేసీఆర్ కూడా డిప్రెషన్లోనే ఉన్నాడు.
అవును,
ఇంకా పైకి మేకపోతూ గంభీర్యంగా ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ తల్లి శోభారాణి కానీ ఆమె బాధ ఆమెకు ఉంటుంది సహజంగా.
ఉన్నప్పటికీ ఎంతైనా సొంత
కేసీఆర్ కూడా లోలోపట, కేటీఆర్ వీళ్ళంతా చాలా పరిశాన్లో ఉన్నారు.
ఉంటుంది. అవును,
ఎంత పరిశాన్ అంటే ఆల్మోస్ట్ బెయిల్ రావడం లేదు.
ఎంత ట్రై చేస్తున్నప్పటికీ బెయిల్ రావట్లేదు.
చివరికి ఆమె బెయిల్ పిటిషన్ కూడా మొన్న విత్డ్రా చేసుకుంది రోస్ అవెన్యూ కోర్టులో.
అవును,
ఇవన్నీ రాజకీయ సంకేతాలు చూసినప్పుడు ఫస్ట్ ప్రాధాన్యత వాళ్ళ ముందున్నది ఏంటంటే రెండు ఉన్నాయి అంశాలు. ఒకటి, పార్టీని కాపాడుకోవాలి. వరుసగా ఎమ్మెల్యేలు వలస వెళ్తున్నారు కాంగ్రెస్ పార్టీకి, ఒకటి.
ఎగ్జాక్ట్లీ.
రెండోది వచ్చేసి కవితకు బెయిల్ రావడం లేదు. కొంత విశ్వసనీయ సమాచారం ప్రకారం కూడా మనకున్న సమాచారం ఏంటంటే కేజ్రీవాల్ విషయంలో ఈ కవితను సరెండర్ కామని కూడా చెప్పారు.
ఓకే ఓకే,
సరెండర్ అవుతే అంటే ఇంకా ఆ విషయం ఒక క్లారిటీ లేదు మనకి, వార్తల్లో వచ్చిన దాన్ని బట్టి చెప్తున్నా.
ఇంకా క్లారిటీ లేదు దానిపైన. ఓకే,
అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ఇవన్నీ కూడా మనం ఊహాగానాలే అనుకునే అవసరం కూడా ఉంది ఇక్కడ. మళ్ళీ అలాగే రాజకీయాలలో ఏదైనా కూడా అసాధ్యం అంటూ ఏది లేదు, రాజకీయాలలో అన్నీ సాధ్యమే అవుతాయి.
సాధ్య అసాధ్యాలు సహజమే మెయిన్
ఎందుకంటే మరి ఎవరికి లాభం? ఇన్ కేసు మనము ఈ నాయకులు చెప్పేది కూడా పక్కకు బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు చెప్పేది పక్కన పెట్టి కూడా మనం చర్చించినా కూడా బీఆర్ఎస్ కనుక బీజేపీలో విలీనమైన లేదా అధిష్టానం సెంట్రల్ కమిటీ నిర్ణయం చేసుకొని బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసుకొని నార్త్లో కర్ణాటక తర్వాత ఇక్కడ కూడా బాగా వేయాలి అనుకున్నా కూడా అది చరిత్రాత్మకమైన తప్పుదలనే అవుతుంది.
ఆలోచించినట్లయితే కనుక
ఏది బీజేపీకి అవుతుంది.
ఓకే, బీజేపీకి
అలాగే ఒక ఉద్యమ పార్టీగా మొదలైనటువంటి బీఆర్ఎస్కి కూడా గట్టి దెబ్బ అంటే వాళ్ళు కూడా అన్ని విధాలుగా ఉనికి కోల్పోతారు.
బీఆర్ఎస్కి కూడా అది గట్టి దెబ్బ. ఇక ప్రజలలో నమ్మకం కూడా ఉండదు,
ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి తక్షణం ఇక్కడ మూడు అవసరాలు ఉన్నాయి. కవిత బయటికి రావాలి, వీళ్ళ ఎమ్మెల్యేలు వలసపోవద్దు.
బయటికి రావాలి, మెయిన్
మూడోది వచ్చేసి ఏంటంటే వాళ్ళు దోచుకున్న డబ్బు విపరీతంగా తెలంగాణ మీద పడి కుటుంబాలు సమేతంగా దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలకు రక్షణ లేకుండా పోయింది అక్కడ.
కాపాడుకోవాలి. అవును,
అదొకటి అభద్రత భావాన్ని కూడా ప్రతి రాజకీయ నాయకునికి వేధించేది ఇదే అన్నమాట.
ఆఫ్టర్ ఏమంటారు గెలుపు ఓటముల తర్వాత
పవర్కి ఇప్పుడు రాజకీయ నాయకునికి పదవినే అలంకరణ.
అంతే, అదే అంత ప్రొటెక్ట్ చేస్తుంది
ఆ సింగిల్ విండో చైర్మన్ ఉండని, సర్పంచ్ ఉండని, ఎమ్మెల్యే ఉండని, ఎమ్మెల్సీ ఉండని, మినిస్టర్ ఉండని, వాళ్ళకి పదవే కావాలి, పదవినే అలంకరణ. ఇప్పుడు ఆడవాళ్ళకు అలంకరణ చేసుకుంటే ఎంత గ్లామర్ పెరుగుతుందో రాజకీయ నాయకులకు అదే రకంగా సేమ్ పదవి ఉంటే అలంకరణ.
పదవి.
ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలను చూసినప్పుడు వాళ్ళు ఎన్నికలలో వందల వేల కోట్లు ఖర్చు పెట్టాలి, తర్వాత ఏం చేయాలి, దోచుకోవాలి, సంపాదించుకోవాలి.
సంపాదించు.
ఆ సంపాదించుకున్న సెక్యూరిటీ ఎక్కడ? ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అనేక కుంభకోణాల మీద ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ ఒకటి, జిఎస్టీ ఒకటి, ఈ ధరణి కుంభకోణాలు ఒకటి, అనేక ఈ ప్రాజెక్టుల కుంభకోణాలు ఒకటి, ఇవన్నీ తీస్తున్న కొద్దిగా వీళ్ళకు అభద్రత భావం ఒకటి కలుగుతుంది.
ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్నారు. అవును. ల్యాండ్ ధరణి లోపల.
ఇవన్నీ అంశాలను లెక్కేసుకొని రవిప్రకాష్ గారు అంచనా వేసి, లేదా అనేక విధాలుగా Raviprakash is the expert in journalism.
అవును.
అతడు ఒక వ్యూహకర్త అనొచ్చు, మేధావి అనొచ్చు, బెస్ట్ జర్నలిస్ట్ అని కూడా అనొచ్చు మనం. అయితే మరి ఆయన కూడా విశ్లేషణ చేసిండు అంటే ఆయనకి ఎంతవరకు సమాచారం ఏ రకంగా వచ్చిందనేది మనకు తెలియదు. ఆయన వీడియో అంటే ఆయన న్యూస్ స్ప్రెడ్ అయిన తర్వాత ఆర్ న్యూస్లో, ఆర్టీవీలో ఇవన్నీ కూడా చర్చలు మొదలైనాయి.
ఓకే.
కాబట్టి ఏదున్నా ఈ బీఆర్ఎస్ పార్టీ దాంట్లో విలీనమైన బీజేపీకి గట్టి ఎదురుదెబ్బనే ఉంటుంది తప్ప ప్రయోజనం అనేది ఉండదు ఒకటి.
ఉపయోగం అయితే ఉండదు. ఓకే.
రెండోది వచ్చేసి సిద్ధాంతాల పరంగా అధిష్టానం అంగీకరించిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ముఖ్యంగా ఈ ఈటల రాజేందర్ గారు, వీళ్ళు అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పెత్తనం పోతుంది ఒకటి.
అవును.
మరి ఎవరి మీద మేము పోరాటం చేయాలి?
అంటే వీళ్ళంతా వచ్చింది బీఆర్ఎస్ నుంచే కాబట్టి బీజేపీలోకి వచ్చి
కాబట్టి పార్టీకి అటు అధిష్టానంకి ఏం అవసరం ఉన్నా కూడా అధిష్టానం అలాంటి నిర్ణయాలు తీసుకుంటే భారతీయ జనతా పార్టీకి తీవ్ర నష్టమే. ఇటు బీజేపీకి బీఆర్ఎస్ డైరెక్ట్గా సరెండర్ అయినా కూడా పెద్దగా
ప్రయోజనం ఉండదు.
బీఆర్ఎస్ శ్రేణులకు ప్రయోజనం ఉంటుందేమో కానీ బీజేపీకి పెద్దగా లాభం ఏమి ఉండదనేది నా అభిప్రాయం.
Okay, thank you sir.
Okay.
చూశారు కదా, ఇది ఈనాటి కథనం. మరో కథనంతో మళ్ళీ మీ ముందుంటే అప్పటి వరకు చూస్తూనే ఉండండి G news peoples voice.